ఒకసారి ఈ మిరప తోట చూడండి, ఎంత నీట్గా ఉన్నది. ఎక్సలెంట్ గ్రోతింగ్, ఫ్లవరింగ్ చాలా బాగున్నది. మీ మిరప తోట ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో పూర్తి వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే వివరంగా తెలుస్తుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు ఒక లైక్ చేసి తోట రైతులు కూడా షేర్ చేయండి. హాయ్, హలో, welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బావరో, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ప్రజెంట్ వచ్చేసి రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోటలు అయితే ఉన్నాము. ఒకసారి మొక్కలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. ఫస్ట్ ఒకసారి చూద్దాం మనము. ఒకసారి ఈ గ్రోతింగ్ చూడండి, ఈ ఫ్లవరింగ్ చూడండి, ఎంత నీట్గా ఉన్నాయి ఒకసారి చూడొచ్చు. ఈ మొక్కలు చూడండి ఎంత నీట్గా ఉంది తోట. రైతు ఎటువంటి మందులు కొట్టారు, ఈ ఇంత ఫ్లవరింగ్ రావడానికి కారణం ఏంటిది, మొక్క ఇంత నీట్గా రావడానికి కారణం ఏంటిది, ఒకసారి దీంట్లో పండాకు సమస్య కానీ వైరస్ సమస్య కానీ అసలు ఏం లేదు, చాలా నీట్గా ఉంది. సో ఒకసారి రైతు మాటల్లో ఎటువంటి మందులు కొట్టారు ఒకసారి తెలుసుకుందాము. నమస్తేనా, పేరు?
నమస్తే. శ్రీను.
సీను గారు. ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసేది?
ఎకరం.
ఎకరమా?
ఎకరం.
ఇప్పుడు లాస్ట్ మీరు ఏ మందు కొట్టారు, ఇంత నీట్గా ఉంది, ఫ్లవరింగ్ ఇంత బాగా వచ్చింది?
spinny3D కొట్టాను సార్.
spinny3D ఏది అది?
ఇగో ఇది.
ఎన్ని రోజులైందన్న ఇది కొట్టి?
వారం రోజులు అవుతుంది.
వారం రోజులు అవుతుందా?
అవును.
తడిసిందా వర్షాలకని?
తడిసింది తడిసింది. నిన్న మొన్న వర్షమే పడుతుంది.
ఓకే, ఇంకా బుడ్డేది?
ఇంకో ముడి.
ఈ రెండు బుడ్లు ఒక ప్యాకెట్.
ప్యాకెట్.
ఓకే, మూడు కుండలు కలిపారా?
ఓకే. మూడు మూడు విధిగా కలిపాను.
మూడు కుండలు కలిపారు. ఇది కొట్టి ఎన్ని రోజులైంది ఇప్పుడు?
వారం రోజులు అవుతుంది.
వారం రోజులైందా?
వారం రోజులు అవుతుంది.
సో ఇది కొట్టిన తర్వాత మీరు ఏం గమనించారు అసలు? ఈ మందు మీరు ఎక్కడ తెలుసు, అసలు ఎట్లా తెలుసు ఈ మందు?
ఇది పోయిన సంవత్సరం కానించి నేను కొడతాను. ఇది పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ వాడాను.
పోయిన సంవత్సరం మీరు వాడారా? ఇది వాడారు.
లాస్ట్ ఇయర్ వాడితే ఎకరానికి 20-30 క్వింటలు అయింది. ఈ సంవత్సరం కొంచెం ముందు డోసే కొట్టాను.
ముందు రోజే కొట్టారు. అంటే లాస్ట్ ఇయర్ మీరు దిగుబడి బాగా వచ్చిందని దీంతోనే సంవత్సరం.
ముందు డోసే కొట్టాను. ఫస్ట్ అవును. అయితే దీన్ని కొట్టిన
అసలు ఇది ఎట్లా పనిచేస్తుంది అన్న, ఏ విధంగా ఏం గమనించారు మీరు ఈ spinny3D?
దీన్ని ఏం గమనించానంటే మన కొమ్మకులు, దోమ, వైరస్, ముడత, కాతపూత అనేదిగా నీట్గా వస్తుంది.
కాత పూత బాగా వచ్చింది. పురుగు పోతుందా?
పురుగు హైలైట్ హైలైట్.
హైలైట్గా పోతుంది.
దీన్ని కొట్టిన తర్వాత 3 రోజులు పురుగు మాత్రం ఒక్కటి కూడా కనిపెట్టలేదు.
నీట్గా ఉంది అసలు, నాకు చూడ ముచ్చటగా అనిపిస్తుంది తోట అయితే.
అవును అవును అవును
ఎక్స్ట్రా ఫ్లవరింగ్, ఆ గ్రోతింగ్ కానివ్వండి చాలా నీట్గా ఉంది.
అవును అవునవును.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా 2-3 రోజుల నుంచి, దీంట్లో పండాకు సమస్య కూడా లేదు, అంత నీట్గా ఉంది.
లేదు.
సో ఈ spinny3D కొట్టిన తర్వాత గ్రోతింగ్ బాగా వచ్చింది, పూత కాత విపరీతంగా అనిపిస్తుంది అసలు,
గ్రోతింగ్ విపరీతంగా ఉంది. కనీసం ఒక పండాకు కూడా లేదు.
పండాకు కూడా లేదు.
మళ్ళీ కాయలు వచ్చిన కాయలు కూడా సూపర్ వస్తున్నాయి. అవును.
అంటే క్రాప్ సెట్ అయిపోతుంది.
సెట్ అయినట్టే. అవును
ఓకే, అంటే నేను మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా మీరు?
అవునవును. చూస్తాను చూస్తాను.
చూస్తున్నారా? మొదటి నుంచి ఏమేమి వాడుతున్నారు, అవే కొడుతున్నారా ఎట్లా?
అంతే అంతే. అవే మీరు చెప్పిన మందుతోనే నేను ఫాలో అవుతాను.
మీరు నేను చెప్పిన మందులు ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు మమ్మల్ని?
పోయిన సంవత్సరం కాడ నుంచి.
పోయిన సంవత్సరం కానీ ఫాలో అవుతున్నారు.
అవును అవును.
ఎలా ఉందన్న మేము చెప్పే మందులు బాగున్నాయి కాంబినేషన్లు?
బాగుంది, కాంబినేషన్ బాగుంది, రిజల్ట్ కూడా బాగుంది. దీంట్లో క్రాప్ కూడా మంచిగా ఉంది, తోట కూడా నీట్గా వస్తుంది, పురుగులు లేవు, కనీసం పండాకులు లేవు, కడలు కూడా కనీసం ఒక పండు కూడా లేవు. వచ్చిన కాయ మాత్రం మంచి.
మంచిగా ఉంది తోట, చాలా నీట్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అసలు.
అవును అవును
మీ ఏరియాలో ఇదే టాప్ తోట అనుకుంటా, అంత బాగుంది.
అవునవును.
గ్రోతింగ్ మంచిగా ఉంది, పూత కాత మంచిగా వస్తుంది.
అవును.
సో ఇదండి టిల్లేజ్ ఆర్గానిక్ వారిది spinny3D. రైతు కొట్టి 1 వీక్ దాటింది. సో ఇందులో 2 లిక్విడ్ బాటిల్, ఒక ప్యాకెట్ D1, D2, D3 సో ఈ మూడు కాంబినేషన్లో ఉంటుంది. సో మూడు మూడు బకెట్లో కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో మనకు ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్ అండి, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో మనకు ముడతలుపు కూడా పోతుంది, మంచి గ్రోతింగ్ వస్తుంది. అదేవిధంగా మనకు ఈ కాతపూత సెట్ అయ్యే టైంలో మనకు పురుగు సమస్య కూడా అటాక్ అవుతుంది కాబట్టి ఎలాంటి పురుగు అయినా పచ్చ పురుగు కానివ్వండి, లద్దె పురుగు కానివ్వండి, పూతల పురుగు కానివ్వండి, సో ఎలాంటి పురుగు అయినా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మనకు గ్రోతింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా తోట ఎంత నీట్గా ఉంది, చాలా నీట్నెస్గా వస్తుంది మనకు. అదే మాదిరిగా పూత కాత అయితే విపరీతంగా వస్తుందండి, పూత విపరీతంగా వస్తుంది, మల్లె పూల తోట లెక్క కనబడతా ఉంది. చూస్తున్నారు కదా, ఇంకా
దానికంటే ఇంకా హైలైట్, దానికంటే ఇంకా హైలైట్ ఈ మందు కొట్టాను కాబట్టి.
రైతు లాస్ట్ ఇయర్ నుంచి స్ప్రే చేస్తున్నారు అది.
అవును.
సో అది ఫీడ్బ్యాక్ లాస్ట్ ఇయర్ ఫీడ్బ్యాక్ చెప్పారు. లాస్ట్ ఇయర్ కూడా కొట్టారు, మంచి దిగుబడి తీశారు దీంతో. అందుకే చాలా మంది రైతులు ఏంటంటే 2 సార్లు 3 సార్లు ఎందుకు కొడతారంటే అంత బీభత్సంగా మనకు క్రాప్ సెట్టింగ్ అవుతుంది దీంతో. అందుకే 2-3 సార్లు కొట్టడానికి రైతులు లైక్ చేస్తారు. నేను చెప్పడం కాదు, సో ఫార్మరే చెప్తున్నారు, లాస్ట్ ఇయర్ కూడా కొట్టాను, అంత బాగా దిగుబడి తీశాను దీంతో. సో ఈ సంవత్సరం కూడా మొదటి నుంచే దీన్ని వాడడం జరుగుతుందని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఒకసారి దానికి రైతు చెప్పిన విధంగానే దానికంటే రెట్టింపుగా మనకు తోట కూడా కనిపిస్తూ ఉంది. సో అంత నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్, ఆ క్రాప్ సెట్టింగ్ కానివ్వండి, మనకు ఆ వైరస్ సమస్య కంట్రోల్ అవ్వడం కానివ్వండి, ముడత సమస్య కంట్రోల్ అవ్వడం కానివ్వండి, పురుగు కంట్రోల్ అవ్వడం కానీ, దాంతోపాటు కొమ్మకుళ్ళు సమస్య ప్రధానంగా ఇప్పుడు ఈ వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మనకు కొమ్మకుళ్ళు సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇందులో మనకు కొమ్మకుళ్ళు సమస్య కూడా అనేది లేదు. కొమ్మకుళ్ళు సమస్య కూడా దీంతో మనం నివారించుకోవచ్చు. అన్ని రకాలుగా పనిచేస్తుందండి మనకు దోమకి, నల్లికి, పురుగుకి, పండాకి, మనకు కొమ్మకుళ్ళకి అన్నిటికీ పనిచేస్తుంది. ఆల్ ఇన్ వన్ అన్నమాట. సో ఒకటే మందు మనకు అన్ని రకాలుగా పనిచేస్తుంది, మంచి క్రాప్ సెట్ అవుతుంది. అందుకే దీన్ని చాలా మంది రైతులు లైక్ చేస్తారనమాట. సో రైతు మాటలో మనం విన్నాము, సో ఏ విధంగా పనిచేసింది అనేది. Thank you అన్న, మంచి సమాచారం ఇచ్చారు.
Okay right.
Okay, మళ్ళీ మళ్ళీ వాడతారా దీన్ని?
మళ్ళీ ఇంకోసారి కొడతా మళ్ళీ.